ఐపీఎల్ పదిహేడవ సీజన్ చివరి దశలో మ్యాచ్ సమయాల్లో వర్షం అంతరాయం కలిగించింది. దీంతో మూడు మ్యాచ్లు వర్షం కారణంగా రద్దయ్యాయి. అయితే క్వాలిఫైయర్, ఎలిమినేటర్ మ్యాచ్లు కూడా వర్షం కారణంగా రద్దయితే విజేతను ఎలా నిర్ణయిస్తారనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. అహ్మదాబాద్లోని నరేంద్ర మోడీ స్టేడియంలో మొదటి క్వాలిఫైయర్ మ్యాచ్ అలాగే ఎలిమినేటర్ మ్యాచ్ జరగనుంది. మే ఇరవై ఒకటిన ఇరవై రెండు తేదీల్లో అహ్మదాబాద్లోని నరేంద్ర మోడీ స్టేడియంలో ఈ రెండు మ్యాచ్లు జరగనున్నాయి. ఈ రెండు రోజుల్లో అహ్మదాబాద్లో వర్షాలు పడే అవకాశం ఉన్నట్లు తెలుస్తున్న సమాచారం. ఇలాంటి పరిస్థితుల్లో భారీ వర్షం కురిస్తే మ్యాచ్ కూడా ప్రారంభం కాకపోవచ్చు. అయితే అభిమానులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ప్లే ఆఫ్ మ్యాచ్లో రిజర్వ్డ్ డే ఉంది. నిర్ణీత రోజున మ్యాచ్ను ముగించడానికి నూట ఇరవై నిమిషాల అదనపు సమయం అందుబాటులో ఉంది. అయితే ఆ నూట ఇరవై నిమిషాలు కూడా మించి వర్షం కారణంగా మ్యాచ్ సాధ్యం కాకపోతే రిజర్వ్ డే రోజున మ్యాచ్ ఆడిస్తారు. ఒకవేళ రిజర్వ్ డే రోజు కూడా వర్షం కారణంగా మొదటి క్వాలిఫైయర్ మ్యాచ్ సాధ్యం కాలేదని అనుకుంటే అప్పుడు కేకేఆర్ ఫైనల్స్ లోకి ప్రవేశిస్తుంది. ఎందుకంటే పాయింట్ల పట్టికలో కేకేఆర్ జట్టు అగ్రస్థానంలో ఉంది. అదే సమయంలో ఎలిమినేటర్ మ్యాచ్ రద్దయితే రాజస్థాన్ జట్టు రెండో క్వాలిఫైయర్ కి ఎంపికవుతుంది. ఇలా రెండో క్వాలిఫైయర్ కూడా వర్షం పడితే నెట్ రన్ రేట్ పరంగా ముందున్న జట్టు ఫైనల్ చేరుతుంది. ఇక ఫైనల్ మ్యాచ్ కూడా రిజర్వ్ డే ఉన్న విషయం తెలిసిందే.